ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు, అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీలకు సంబంధించి ఎమ్మెల్యేలు చేస్తూ ఉన్నటువంటి వ్యాఖ్యలు, అసెంబ్లీలో కూడా వాళ్ళు నిలదీస్తున్నటువంటి విషయాలు ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇబ్బందికర పరిస్థితి తీసుకొని వస్తూ ఉన్నాయి. ఒకవైపు ప్రజల్లో అసంతృప్తి, మరొక వైపు సొంత ఎమ్మెల్యేల దగ్గర నుంచే ఎత్తిపొడుపులు, విమర్శలు అసెంబ్లీలో కూడా. అండ్ అదే సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో దూకుడుగానే ఉంది. ఒకవైపు వైసీపీని ఎదుర్కోవాలి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసి వాళ్ళను సాటిస్ఫై చేయాలి, సొంత పార్టీ ఎమ్మెల్యేలు విచ్చలవిడితనాన్ని కంట్రోల్ చేయాలంటే ఎలా కంట్రోల్ చేయాలో తెలియడం లే. ఇప్పుడు ఇంక ఎమ్మెల్యేల నిలదీత అసెంబ్లీల వరకు వచ్చింది కొన్ని అంశాలలో. ఇదంతా ప్రభుత్వానికి ఏమంటారు డిఫైన్ చేయలేనంత తలనొప్పిగా అయితే తయారైంది. దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలో వెతికే పనిలో పడింది పాలకపక్షం, అధికార కూటమి ఆంధ్రప్రదేశ్లో. ఒకవైపు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు చూస్తూ ఉన్నాం, బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఏమన్నారు, ఏ విధంగా అవినీతి లంచాల గురించి తీసుకుంటామని ఓపెన్గా చెప్పారు, ఎలాంటి లంచాలు ఉంటాయో ఆయన నథింగ్ should be hidden, ఆయన ఓపెన్గానే చెప్పారు, తాను అట్లా చెబుతూ ఉన్నారు. మరోవైపు కింది స్థాయిలో జనసేన క్యాడర్ నుంచి కూడా వాళ్ళ పార్టీ అధినాయకుడి మీద తీవ్ర అసంతృప్తి, అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మమ్మల్ని దేకడం లేదు అనే అసంతృప్తి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఆ నాయకత్వం మమ్మల్ని కింద వాళ్ళని పట్టించుకోవడం లేదని చెప్పి జనసేన నుంచి ఇదొక అసంతృప్తి ఉంది. సో దాన్ని దారికి తెచ్చుకోవాల్సిన బాధ్యత ఏమో జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి మీద ఉంది. ఆయనేమో పాపం అనారోగ్యం, రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అనారోగ్యం పాలవుతున్నారు, పూర్తిగా ఫుల్ ఫ్లెజ్డ్గా రాజకీయాల మీద దృష్టి పెట్టలేకున్నారు. మరొకవైపు టీడీపీ జనసేన మధ్య ఒక గ్యాప్ ఉంది అన్న ప్రచారానికి అయితే వీళ్ళు ఫుల్ స్టాప్ పెట్టలేకుండా ఉన్నారు. And Janasena T D P social media ఏమో నెట్టింట ఛాన్స్ దొరికితే తిట్టుకుంటూ ఉన్నారు. మరొకవైపు అసెంబ్లీలోనే ఎమ్మెల్యేలు కొందరేమో డైరెక్ట్గా జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి అని నిలదీస్తూ ఉన్నారు, మరికొందరేమో జనసేనకు సంబంధించిన నాదెండ్ల మనోహర్, ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు లాంటి వాళ్ళు ఉన్నారు, ఆయన నిలదీశారు. మరొక వైపు ఏమో మరో మినిస్టర్ కందుల దుర్గేష్ని స్వయాన బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి బామ్మర్ది, ఆయన నిలదీశారు. అసెంబ్లీలో టీడీపీ వాళ్ళు జనసేన నిలదీస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో టీడీపీ జనసేన తిట్టుకుంటూ ఉంది. అండ్ క్షేత్రస్థాయిలో జనసేన క్యాడర్ ఏమో వాళ్ళ నాయకత్వం మీద తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శిస్తూ ఉంది.
ప్రదర్శిస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి తలకు చుట్టుకుంటూ ఉన్నాయి. చిరంజీవి గారిని అసెంబ్లీలో అన్నా కూడా ఏమీ అనకుండా సైలెంట్ ఉండడం ఏంటి అని వాళ్ళ క్యాడర్ నుంచి, ఒక సామాజిక వర్గ ఆర్గనైజేషన్స్ నుంచి కూడా ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. సొంత అన్ననన్నా కూడా అలాగే ఉంటారా ఏంటి అని మిమ్మల్ని అసెంబ్లీలో నిలదీస్తూ ఉన్నారు, మే మన జనసేనకు సంబంధించిన మంత్రులను నిలదీస్తూ ఉన్నారు, ఏంటి ఇదంతా అని. బట్ థింగ్ ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ నేతలు కూడా తెలుగుదేశం పార్టీ మినిస్టర్లను అసెంబ్లీలో నిలదీశారు. బట్ అది పెద్ద పరిగణలోకి రాదు. ఎప్పుడైతే జనసేన వాళ్ళు టీడీపీ మీద అసంతృప్తిగా ఉన్నారు అని, జనసేన టీడీపీ మధ్య గ్యాప్ పెరిగిపోతుంది అని చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఆ చర్చకు బలాన్ని ఇచ్చేటివి, ఆ చర్చకు బలాన్ని ఇచ్చేటివి. అండ్ ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా డెఫినెట్లీ వాళ్ళ అధ్యక్షుడిని డిఫెన్స్లో పడేసేటివి. స్వచ్ఛమైన రాజకీయం గురించి, అవినీతికి వ్యతిరేకత వ్యతిరేకం గురించి చాలాసార్లు మాట్లాడుతూ ఉంటారు. మరి ఏ విధంగా ఉంది అని చెప్పి ఆ ఎమ్మెల్యేనే చెప్పారు, ఏ విధంగా డబ్బులు తీసుకుంటాం, ఎట్లా లంచాలు వస్తాయి ఏంటి అని ఓపెన్గానే ఒక డిబేట్లో ఇంతకుముందు మాట్లాడుకున్నాం. మరేంటి సార్, నలుదిక్కుల వైపు నుంచి కూడా విమర్శలు, నలుదిక్కుల నుంచి కూడా అసంతృప్తి చుట్టుముట్టేసింది. మరి ఇంకా దీని నుంచి బయటపడడం ఏంటి అని అంటే బయటపడే కథ పక్కన పెట్టండి, కానీ ఏం చేసినా ఎంతో కొంత మనకున్నటువంటి పర్సంటేజు మనతోనే ఉంటుందని చెప్పి ఒక ధైర్యమే ఆ జనసేన పార్టీ ఆ అధ్యక్షుడిని నడిపించాలేమో. కొత్తగా అక్కడ ఓటర్లుగా లేకుంటే కొత్తగా జనసేనను అభిమానించే వాళ్ళ సంఖ్య ఎక్కడి నుంచి వస్తుంది? ఉన్న వాళ్ళే అసంతృప్తితో బయటకు వెళ్ళిపోయే పరిస్థితి వస్తూ ఉంది. వెరసి మొత్తం మీద అధికారంలోకి లేనప్పుడు ఎన్ని చెప్పినా ఎంత చేసినా నడిచిందేమో కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు రోజుకు జనసేన పార్టీ దాని అధ్యక్షుడిగా ఉప ఉప ముఖ్యమంత్రిగా ఉన్న దాని అధ్యక్షుడి మీద రోజు రోజుకు అంతో ఎంతో అసంతృప్తి జనాల్లో పెరిగే కథ పక్కన పెట్టండి, వాళ్ళ సొంత క్యాడర్లో కూడా పెరుగుతూ ఉండడం మనం గమనించవచ్చు. ఆయన ఏమో రాజకీయంగా బలపడాలని చూస్తూ ఉన్నారు, కానీ చేష్టలు మాత్రం ఆ దిశగా ఎక్కడా కనిపించడం లేదు.